హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా నిన్నే ఇంకా వాకిలన్నీ తుడుచుకొని అయితే ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇది బయట గుమ్మం అన్నమాట. ఇంకా మొన్న అయితే ఇంకా నాకు చాలా తలనొప్పి వచ్చేసింది. తలకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను బాగా, అయినా కూడా తగ్గలేదు. ఇంకా నిన్న నైట్ అయితే ఇంకా తలస్నానం కూడా చేసేసాను అనమాట. కొంచెం ఏమన్నా తగ్గుతుందేమో అని చెప్పేసి. అస్సలు తగ్గలేదండి, చాలా తలనొప్పి వచ్చేసింది. ఈ మధ్య ఎక్కువ తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకా అలాగే ఇంకా నైట్ చాలాసేపు చూసాను తగ్గుతుందేమో అని, ఇంకా తగ్గలేదు. ఇంకా నైట్ భోజనం కూడా చేయలేదన్నమాట. ఎందుకంటే తలనొప్పి వచ్చేస్తే ఇంకా భోజనం చేయలేం కదా. సరే సర్దుకున్న తర్వాత తిందాంలే అనుకుంటే ఇది సర్దుకోలేదు. ఇంకా నేను అలాగే ఇంకా పడుకుని పోయింది తినలేక. కాకపోతే ఏంటంటే ఓ పక్క తలనొప్పి, ఓ పక్క ఆకలి నొప్పి, రెండు కూడా రాత్రంతా ఇంకా చాలా బాధ పెట్టేసింది నన్ను అయితే. చాలా ఆకలేసేసింది, తిందామంటే తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకా అలాగే పడుకున్నాను, అసలు నిద్ర పట్టలేదు. ఒక్కొక్కసారి ఏంటో అలాగ అయిపోతూ ఉంటుంది. ఇంకా తలనొప్పి వచ్చిందంటే వదలదు, ఎందుకు వస్తుందో తెలియదు, అంత తలనొప్పి వచ్చింది. మీకు నిన్నటి వీడియోలో తెలుస్తుంది, ఫేస్ అంతా డల్ అయిపోయింది నాకు. ఇంకా తలపోటు వస్తే ఇంకా అలా ఉంటుంది అన్నమాట. ఇంకా ఆయిల్ పెట్టినా కూడా తగ్గలేదు. ఇంకా అస్తమానం ఎప్పుడు తలనొప్పి వచ్చినా మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకోవడం ఎందుకని చెప్పేసి అయితే నేను ఎక్కువ ట్యాబ్లెట్ వేసుకోకుండా అలాగే కొంచెం వెయిట్ చేస్తాను అనమాట, తగ్గుతుందా లేదా అన్నట్టు. తగ్గలేదు. ఇంకా ప్రొద్దుట అయ్యేసరికి ఇంకా నాకు కొంచెం నీరసం అనిపించింది. ఈరోజు ఏదో కొంచెం చిన్నగా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. పెద్దగా చెయ్యాలని అనిపించలేదు. కాకపోతే వీడియో తీయకపోయినా ఇంకా పనులైతే తప్పవు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రోజు వీడియో పెడుతున్నాను కదా, మళ్ళీ ఈరోజు ఎందుకు ఆపేసేయడం అని చెప్పి ఏదో అలా చిన్న చిన్నగా వీడియో అయితే తీసి సింపుల్గా అయితే చేసేసాను. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి ఇచ్చేస్తున్నాను ఇంకా పిల్లలందరికీ. ఎందుకంటే అదే ఇంకా నేను ముందుగా అన్నీ రెడీ చేసుకోలేదు, రేపు టిఫిన్ ఏంటి అన్నది ఇంకా నేను ప్లాన్ చేసుకోలేదు. ఇంకా ఫ్రిడ్జ్లో బ్రెడ్ ఉందన్నమాట, ఇంకా అది ఆమ్లెట్ కింద చేసేసి ఇచ్చేస్తాను. బ్రెడ్ ఆమ్లెట్ కింద చేసి అయితే ఇంకా అందరికీ టిఫిన్ రెడీ చేసేసాను. ఇంకా మనం లేవలేదంటే ఇంకా పనులన్నీ అలాగే ఉంటాయి, మళ్ళీ ఇంక పిల్లలకి అందరికీ ఇబ్బంది అయిపోద్ది కదా మనం లేకపోతే అని చెప్పేసి అలాగే లేచి అయితే ఇంక పనులన్నీ చేసేసుకున్నాను. అలాగే నిన్న కొంచెం గుమ్మం కడిగడం ఇవన్నీ చేసేసానేమో. కొంచెం బాగాలేనప్పుడు కుదురుగా ఉండాలన్నమాట. ఇంకా అలా కుదురుగా లేకుండా పనులు చేస్తే ఏంటంటే ఎక్కువ అలసిపోయినా నాకు ఏదో ఒకటి వచ్చేస్తుంది. ఇంకా అలాగే తలనొప్పి వచ్చేసింది. ఇంక ఈరోజు ఇంకెలా లేచి ఇంకా అందుకే ఈరోజు మీకు కనిపించనమాట. నేను చాలా డల్ అయిపోయింది ఫేస్ వచ్చి, అంతరానే బాగుంటాను, అంతరానే డల్ అయిపోతూ ఉంటాను నేను.
ఇంకా పిల్లలకి ఏదో ఒకటి తినేయండి అని చెప్దామంటే పాపం వాళ్ళకి ఏమి వంట రాదు, ఏమి రాదు. అందుకే పిల్లలకి కొంచెం వంటది కొంచెం నేర్పించాలి. మా అమ్మాయికి మా అబ్బాయికి చెప్తూ ఉంటాను, కొంచెం ఇలా చిన్న చిన్నవి బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవడం ఇలాంటివన్నీ కొంచెం నేర్చుకోండి. ఒక్కొక్కసారి నాకు ఎప్పుడన్నా బాగోకపోయినప్పుడు మీరు చేసుకుని తినడానికి ఉంటుంది కదా అని చెప్తూ ఉంటాను నేను. ఇంకా మా అమ్మాయి అయితే కొంచెం నూడిల్స్ తయారు చేసుకుంటుంది. ఇంకా అంతకుమించి ఇంకేమి రాదన్నమాట. తను కూడా వంట ఏంటంటే ఏదైనా ఎప్పుడన్నా సరదాగా ఏదైనా ట్రై చేసినా మా అమ్మాయి చాలా బాగా చేస్తుంది. నాకులాగే వంట బాగానే చేస్తుంది. ఏమో నేను చెప్తున్నాను, మీరు చెప్పాలి నేను వంట ఎలా చేస్తాను అన్నది. మీరు చూస్తున్నారు కదా నా వంట ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. అలాగే అమ్మ కూడా వంట చాలా బాగా చేస్తుంది. అదే నాకు వచ్చిందేమో అనుకుంటాను నేను. అలాగే నాది మా అమ్మాయికి వచ్చిందేమో అని అనుకుంటున్నాను. ఇంచుమించు ఇంకా మా అందరి వంటలు ఒకలాగే ఉంటాయి. మా చెల్లి, మా అమ్మ, నేను, మేమందరం వంటలు అందరి ఒకలాగే ఉంటాయి, కలుస్తాయి అన్నమాట. అలా అని చెప్పి ఒకరి దగ్గర ఒకరు నేర్చుకోలేదు, ఎవరికి వాళ్ళే వంటలు అవి తయారు చేసుకుంటాము. కాకపోతే మేమే కాదు, చాలామంది నేను యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నాను, అసలు ఇంత రకరకాల వంటలు చేస్తారు నిజంగా. మళ్ళీ అది మనం చేసినట్టు ఉండదు, వాళ్ళ స్టైల్లో వాళ్ళు, మన స్టైల్లో మనం. ఎన్ని రకాల వంటలు అంటే ఆడవాళ్ళు నిజంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా గ్రేట్ అండి. చాలా రకాలైతే చేస్తున్నారు. ఇంక ఇక్కడ నేను టీ పెట్టేసుకుంటున్నాను, పక్కన రైస్ పెట్టేస్తాను. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై చేసేద్దామని చెప్పి ఇది ఉప్పు నీటిలో వేసేసి చాలాసేపు అయింది. ఒక గంట ముందు నాకు ఇలాగ అలవాటు మాట, కాయగూరలు అలా ఉప్పు నీటిలో కొంచెం సేపు ఒక గంట సేపు ఉంచేస్తాను. ఇంకా అలా ఉంచేస్తాను. ఉంచేసిన తర్వాత అది బాగా 2-3 సార్లు కడిగేసి అయితే మళ్ళీ మంచి వాటర్ వేసి పెట్టేశాను పక్కన. ఈలోగా టీకి రెడీ చేసుకున్నాను. టీ తాగితే తలపోటు తగ్గుతుంది అంటారు, ఇది నిజమా అబద్ధమా చెప్పండి, అంటే కరెక్టేనా? నాకైతే తెలియదు, ఇది ఒక నమ్మకం అన్నమాట. అందుకనే నేను ఇప్పుడు టీ పెట్టుకుని తాగుతాను. కానీ బాగుంటుంది, తలనొప్పి వచ్చినప్పుడు టీ పెట్టుకుని తాగితే ఏదో రిలీఫ్ వస్తుంది అన్నమాట, బాగానే ఉంటుంది. మరి అందరూ అంటూ ఉంటారు కదా, ఇంకా మనకేంటంటే అది అందరూ అన్నదే మనం అలా ఫీల్ అయిపోతాం అన్నమాట. ఓహో నిజమే, టీ తాగితే తగ్గుతుంది అని ఫీల్ అయిపోతాం కదా, మనసులో ఫిక్స్ అయిపోతాం కదా. అందుకే అది తాగగానే మనకు ఒక తగ్గింది అన్న ఫీలింగ్ వస్తుందేమో, మరి నాకైతే తెలీదు. ఇంక ఇక్కడైతే ఫ్రై కోసం అని చెప్పేసి ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా నాకు ఇష్టమైన చిక్కుడుకాయ ఫ్రై మాత్రం చేసేసుకుంటున్నాను. ఇంకా చిక్కుడుకాయలు ఎప్పుడు తిన్నా అసలు బోర్ కొట్టదు, అంత ఇష్టం అన్నమాట నాకు వచ్చేసి. అది కూడా చిక్కుడుకాయలు చిన్న చిన్న చిక్కుడుకాయలు వస్తాయండి, అవి తీసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు అవే తీసుకొచ్చారు ఈయన, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా అక్కడ రైస్ అవ్వేలోగా ఈ పక్కన అయితే నేను ఇంకా ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా సింపుల్గా ఈరోజు చేసేద్దామని చెప్పి.
మీరేం టిఫిన్ చేశారు, ఏంటి లంచ్ చేశారు అన్నది కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ ఫ్రై కోసం అయితే ఇంకా రైస్ ఆ పక్కన పెట్టేసి ఇటు పక్క అయితే ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఫోన్ ఎక్కడైతే పెడతానో అక్కడే అన్నీ తీసుకొచ్చి నేను ఉల్లిపాయ కట్ చేయడం ఇవన్నీ నేను చేస్తూ ఉంటాను. అంటే వీడియో కోసం కాకపోయినా నాకు అలా సెట్ అయిపోద్ది. అక్కడ అలా కట్ చేసామా ఇలా వేసామా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంకా అది కాకపోయినా మనం ఇంకా ఫోన్ దగ్గరికి ఇవన్నీ తీసుకెళ్ళి చెయ్యాలి. ఎందుకంటే మనం ఇంకా అక్కడెక్కడ మార్చే కంటే మనం ఇలాగ దగ్గర పెట్టేసుకుని అన్నీ చేస్తే వీడియోలో కరెక్ట్గా పడుతుంది అన్నమాట. అందుకని అన్నీ ఇక్కడే పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ తాలింపు కోసం మీకు తెలిసిందే కదా, ఇంకా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసేయాలి. ఇంకా నాకు లైట్గా కొంచెం మజ్జిగ చారు పెట్టుకుందాం అనిపించింది, ఇది ఫ్రై కదా అందుకని చెప్పేసి కొంచెం మజ్జిగ చారు పెట్టుకుందాం అని చెప్పేసి ఇంక ఇక్కడ పెరుగు కొంచెం ఒక గిన్నెలో వేసేసుకుని దాన్ని చక్కగా స్మూత్గా అయితే కలిపేసుకున్నాను. ఇంకా అలా గరిటెతో చక్కగా స్పూన్ పెట్టేసి అలాగా స్మూత్గా అయితే చేసేసి ఇంకా అందులో మనకి ఎంత అయితే వాటర్ కావాలో అంత వాటర్ వేసేసుకుని ఇంకా మజ్జిగ చారు కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం బాగుంటుంది, నోటికి బాగుంటుంది. ఇంకా ఎండాకాలం ఇంక ఇలా మజ్జిగ చారు అని ఇంకా మిరియాల రసం అని ఇలాంటివి పెట్టుకుంటే కొంచెం రైస్ తినాలనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ ఇలాగ అన్నీ కొంచెం సాల్ట్ అన్నీ వేసేసుకుని కలిపేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ తాలింపు వచ్చేసి ఇంక తాలింపులో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసాను. కూరకు సరిపడా ఉప్పు వేయలేదు, కొంచెం వేసాను అనమాట. ఎందుకు వేసానో చెప్తాను. ఇప్పుడు కొంచెం ఇదే తాలింపు కొంచెం మజ్జిగ చారులో వేసేస్తానండి. మళ్ళీ మజ్జిగ చారు ఆ మాత్రం మజ్జిగ చారుకి మళ్ళీ వేరే తాలింపు ఎందుకు, అందులోనే కొంచెం తాలింపు అయితే ఇందులో వేసేస్తున్నాను. అందుకు మళ్ళీ తాలింపు మనం అందులో వేసిన తర్వాత కొంచెం చప్పగా ఉంటుందని అందులో చిటికెడు ఉప్పు వేసాను. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేస్తున్నాను. అంటే నేను మజ్జిగ చారులో మజ్జిగలో ఉప్పు ఎక్కువ కలిపేసాను కదా, ఆల్రెడీ కలిపేసాను. మళ్ళీ ఇందులో ఉప్పు కలిపేసిన తర్వాత ఈ తాలింపు అందులో వేస్తే ఉప్పు ఎక్కువైపోద్ది, అందుకే చిటికెడు ఉప్పు వేసాను అనమాట. అలా తాలింపు చప్పగా అంటే ఉండకుండా టేస్ట్గా ఉండడం కోసమని వేసాను. ఇంకా వేసేసి అలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చాలా తక్కువ మజ్జిగ చారు చేస్తున్నాను కదా, మళ్ళీ దానికి ఎందుకు వేరే తాలింపు అని ఇలా చేస్తాను అనమాట. ఇంక దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసి మజ్జిగ చారులో వేసేసిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకున్నాను అనమాట. అవి కూడా మగ్గిపోయిన తర్వాత ఈ వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను కదా ఈ చిక్కుడుకాయలన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకుని దాన్ని అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచేసామంటే దాన్ని ఇంకా కొంచెం సేపు వరకు కదపక్కర్లేదు, అదే మగ్గిపోతాయి బాగా.
అది మగ్గేలోగా మనం బోల్డు పనులు చేసుకోవచ్చు అన్నమాట. అంత టైం పడుతుంది సిమ్లో పెట్టేస్తే. ఏ కూరన్నా కొంచెం సిమ్లో పెట్టి వండితేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక ఇలా ఫ్రైలు అన్నప్పుడు మనం ఇంక సిమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను అనమాట, అడుగు పట్టకుండా. ఇవి స్టీల్ గిన్నెలు కదా, చక్కగా చాలా స్పీడ్గా అయితే వంట అయిపోతుంది. వేడి ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే అన్నం కూడా అయిపోయింది, వార్చేస్తున్నాను. నా పాటలు చూడండి, నాకేమో గంజి కావాలి, అన్నం వార్చడం రాదు. చూసారా, చాలా పాటలు పడుతున్నాను. కొంచెం గంజి అయితే గిన్నెలోకి తీసి నాకే నవ్వు వస్తుంది. కానీ భయం అండి బాబు, గంజి ఎక్కడ పడిపోతుందా నాకు చాలా భయం వేస్తుంది. కానీ ఇంక రాదు రాదంటే ఏది రాదు, ఏదో అలా నేర్చుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టేసి గంజి అయితే ఉంచేసాను. అసలు ఎలా వారుస్తారో నాకు తెలియదు కానీ వేడి ఆవిరి వచ్చేస్తుందండి, చెయ్యి కాలిపోయి అంత ఆవిరి వచ్చేస్తుంది. ఆ గిన్నె కూడా పైన ప్లేట్ కూడా జారిపోతుంది. కానీ ఏదోలాగైతే గంజి అయితే చక్కగా తీసేసుకున్నాను. మా అబ్బాయికి అయితే అలవాటు చేస్తున్నాను. వాడు చాలా అంతే సన్నగా ఉంటాడని చెప్పేసి ఆడికి కొంచెం రోజు మార్నింగ్ కొంచెం ఒకప్పుడు గంజి అన్నం పెడుతున్నాను అనమాట. పాపం తింటున్నాడు. వాడు ఏంటంటే, ఒరే నువ్వు ఇలా తింటే లావు అవుతావరా అంటే వాడు ఏదైనా తింటాడు. ఆడికి లావు అవ్వడం అంటే ఇష్టం, మనకేమో సన్నం అవ్వడం అంటే ఇష్టం. చూసారా, దేవుడు లావుగా కావాలన్న వాళ్ళకి సన్నంగా ఉంచుతాడు, సన్నంగా ఉండాలి అనుకున్న వాళ్ళు లావుగా ఉంచాడు దేవుడు వచ్చేసి. అలాగే మా అబ్బాయికి నువ్వు లావు అవుతావురా ఇది తింటే అంటే ఖచ్చితంగా తింటాడు ఆడు. ఆడికి అంత లావు పిచ్చమాట. ఇంక ఇక్కడ ఫ్రై కూడా అయిపోయింది. కొంచెం అయితే కారం అయితే వేసేసాను, చక్కగా మగ్గిపోయింది. ఇంకా నైట్ అయితే నైట్ ఏదో ఒకటి టిఫినో ఏదో ఒకటి చేసేస్తాను. ఇదైతే ఇంకా మధ్యాహ్నానికి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. చిక్కుడుకాయ వేపుడు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. ఎండాకాలం వంటలు అంటే ఇలా ఉంటాయన్నమాట, అంత ఈజీగా అయిపోతూ ఉంటాయన్నమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.